హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పాలు పొంగించుకుందాం. అది ఎలా రెడీ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ తీసుకున్నాను. దీనిలో 1 లీటర్ పాలు పోసి పొంగించుకుందాం. 1 లీటర్ పాలు పోసి అవి పొంగేంతసేపు మూత పెట్టి ఉంచుకుందాం. దీనిలోకి 1 కప్పు బియ్యం, లీటర్ పాలల్లోకి 1 కప్పు బియ్యం తీసుకున్నాను. అలాగే సగ్గు బియ్యం, బెల్లం, మనకి తీపికి తగ్గట్టు బెల్లం తీసుకోవాలండి. నేను పావు కిలో బెల్లం తీసుకున్నాను. అలాగే కొంచెం షుగర్ యాడ్ చేస్తాను. అండి చూడండి, ఇలా పొంగంగానే గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఇప్పుడు మనము నానబెట్టుకున్న బియ్యాన్ని పాలల్లో వేసుకుందాం. అలాగే నానబెట్టిన సగ్గు బియ్యం కూడా వేసుకుందాం. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. సగ్గు బియ్యం వేస్తే చాలా చిక్కగా, చాలా టేస్టీగా, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని అడుగంటుకోకుండా కలుపుకుంటూ ఉంచుకోవాలి. మూత పెట్టుకొని అన్నం ఉడికేంత వరకు మూత పెట్టుకుందాం. ఒక్కొక్కసారి మూత తీసి అడుగంటకుండా కలుపుకుందాం. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మళ్ళీ ఒక బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లో కొంచెం అంతా కొంచెం నెయ్యి తీసుకొని దీనిలో కొంచెం సేమియా వేసుకుందాం. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి సేమియా కూడా, లేకపోతే లేదు. వేసుకొని ఇవి కూడా మాడిపోకుండా కలుపుకుందాం. ఇలా కలుపుకుందాం. ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ తీసుకొని మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని దీనిలో జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేసుకొని నెయ్యిలో వేయించుకోవాలి. ఇలా జీడిపప్పు, కిస్మిస్లు అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు నెయ్యిలో వేయించుకోవాలి. వేయించుకొని ఇవి కూడా ఒక గిన్నెలో తీసుకుందాం. ఇప్పుడు మనం బెల్లాన్ని తీసుకొని ఒక గిన్నెలో వేసుకుందాం.
వేసుకొని కొంచెం అంతా వాటర్ యాడ్ చేసుకుందాం. చేసుకొని బెల్లాన్ని కొంచెం కరిగేటట్లు వేడి చేసుకుందాం. ఇలా వేడి చేసుకొని పాలల్లో బెల్లాన్ని కలుపుకోవాలి వడకట్టుకొని. దాంట్లో ఏమైనా నలకలు లాంటివి ఉన్నా పక్కకు పోతాయి అన్నమాట. బెల్లం కరిగే వరకు వేడి చేసుకోవాలండి. అలాగే పాలల్లో కొంచెం షుగర్ కూడా, బెల్లం దగ్గర కొంచెం షుగర్ కూడా వేసుకుందాం. అలాగే యాలకుల పొడి కూడా వేసుకుందాం. బెల్లం ఇలా కరిగిపోయిందండి. జస్ట్ కరిగిపోయే వరకే ఉంచుకోవాలి. ఇది కరిగిపోయిందండి. ఇలా ఉడికాక దీనిలో సేమియా వేసుకుందాం. ఇది దగ్గర పడే వరకు అన్నం ఉడికేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు కరిగించుకున్న బెల్లాన్ని అన్నం దగ్గర ఉడికాక దాంట్లో వడపోసుకోవాలి. ఇలా వడపోసుకుంటే నలకలు లాంటివి ఏమైనా ఉన్నా పోతాయి. మీకు సరిపడినంత తీపి వేసుకోవచ్చు.
ఇలా పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 మినిట్స్ ఇలా ఉంచాలి. పాలు పొంగుల దగ్గర పడ్డాయండి. దీంట్లో మనం వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసుకొని కలుపుకోవాలి. అలాగే కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. అంతేనండి, నోరూరించే సింపుల్గా పాలు పొంగళ్ళు రెడీ అయిపోయాయి.